Welcome students, AP inter exams 2025 second year స్టూడెంట్స్కి కెమిస్ట్రీ సబ్జెక్ట్ 15th రోజు ఎగ్జామ్ ఉంది. 13th 14th 2 days మధ్యలో గ్యాప్ ఉంది. 15th exam complete అయిన తర్వాత మీరు పడుకుంటే రిలాక్స్ అయితే ఇంకా మిమ్మల్ని చదవమని చెప్పేవాళ్ళు, పడుకుంటే లేవమని చెప్పేవాళ్ళు కూడా ఉండరు. కాబట్టి ఈ 13th 14th 48 అవర్స్ని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకుంటే మీ మెమోలో ఇప్పటి వరకు ఏ సబ్జెక్ట్లో 60/60 ఫుల్ మార్క్స్ రాకపోయినా ఈ సబ్జెక్ట్లో వస్తాయి. సో మనం ఇచ్చే పీడిఎఫ్ చదువుతున్న ప్రతి ఒక్క స్టూడెంట్కి కన్ఫామ్గా ఫుల్ మార్క్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. డిపెండ్స్ ఆన్ కరెక్షన్ అయితే ఉంటుంది. కానీ మనం ఇచ్చిన పీడిఎఫ్స్ నుంచే అన్ని క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. ఒక్కసారి రివ్యూ చూస్తే మీకు అర్థమవుతుంది. సో కెమిస్ట్రీలో మీరు 60/60 కన్ఫామ్గా తెచ్చుకోవాలనుకున్న ప్రతి ఒక్కరూ వీడియో లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ని ట్యాగ్ చేయండి. మీకు గెస్ పేపర్తో పాటు నేను 2 PDFs plus 1 extra PDF with solutions provide చేస్తాను Telegram ఛానల్లో. Telegram ఛానల్ లింక్ ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి, inter under exams under preparation. Telegram ఛానల్లో జాయిన్ అవుతే ఈ గెస్ పేపర్తో పాటు మీకు 3 పీడిఎఫ్స్ ఇస్తాను. అవి ప్రిపేర్ అవ్వండి చాలు. ఈ 2 డేస్ గట్టిగా కొట్టాలి. కొడితే మెమోలో ఫుల్ మార్క్స్ ఒక్క సబ్జెక్ట్ అయినా ఉండాలి ఇప్పటి వరకు లేని వాళ్ళకి. సో అలా ఎవరెవరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది కామెంట్లో తప్పకుండా మెన్షన్ చేయండి. కన్ఫామ్గా మీ మెమోలో 60 మార్క్స్ ఉంటాయి, ఉండాల్సిందే. Thank you.